Welcome to my channel. కావ్య రాజ్ చేసిన పనికి షాక్ అయిన రుద్రాణి, ధన్యలక్ష్మి. అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా కళ్యాణ్, అప్పు ఇద్దరు కూడా కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. చూడు అప్పు, మన కోసం మనకు షెల్టర్ ఇవ్వాలని చెప్పి వాళ్ళు బయట పడుకున్నారు. మనకు ప్రైవసీ ఇవ్వాలని చూసి వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. మనము ఇక్కడ ఉండొద్దు, మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం, ఉదయాన్నే లేచి వెళ్ళిపోదాం అప్పు అని ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా అప్పుతో అనంగానే కళ్యాణ్ అప్పు అంటుంది, ఎక్కడికి కవి, ఎక్కడికి వెళ్దాం? సరే నువ్వు చెప్పింది కరెక్టే, కానీ మనం ఎక్కడికని వెళ్తాం అని అప్పు అడుగుతుంది. ఇంకా కళ్యాణ్ ఏమో, లేదప్పు తెలీదు ఎక్కడికి వెళ్దామో, కానీ రేపు ఉదయాన్నే లెగిసి వెళ్ళిపోదాం, మన వల్ల ఇంకొకళ్ళు ఇబ్బందులు పడద్దు. సరే అని ఇద్దరు వెళ్లి పడుకుంటారు. ఉదయాన్నే లెగిసి ఇంకా అప్పు కళ్యాణ్ కూడా ఇద్దరు వెళ్ళిపోతారు. ఇంకా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుండగా అప్పు కళ్యాణ్ ఇద్దరు, ఎక్కడికని వెళ్తాం కళ్యాణ్ చెప్పు, ఇలా ఎంతసేపు అని నడుస్తాం అని అడుగుతుంది అప్పు. ఇంకా కళ్యాణ్ ఏమో, చూద్దాం, ఏదో ఒకటి చేద్దాం, నువ్వు నా పక్కనున్నావు కదా, నేనేదన్నా చేయగలనన్న ధైర్యం నాకుంది అని కళ్యాణ్ అంటాడు. ఇంకా అప్పు ఏమో, ఇదంతా కాదు కవి, మనిద్దరం మా బస్తీలో ఎక్కడైనా ఒక ఇల్లు తీసుకుందాం, సరే అయితే నాతో రా చెప్తా అని చెప్పి ఇంకా బస్తీకి తీసుకెళ్తుంది. బస్తీలో టూలెట్ బోర్డు ఉన్న ఇంటికి తీసుకువెళ్లి, ఆంటీ ఆంటీ మాకు ఈ ఇల్లు అద్దెకి కావాలి అని అడుగుతుంది అప్పు. రెంట్ 5,000 అమ్మా. ఏంటి మీకు ఉండలేరేమోలే, వెళ్ళండి వెళ్ళండి అని అంటుంది. ఇంకా అప్పు ఏమో, ఏంటి మేము ఏమన్నా వద్దని చెప్పామా, మేము తీసుకుంటాం, మీరు నాకు కొంచెం టైం ఇవ్వండి చాలు. ఇంకా కళ్యాణ్ ఏమో, ఇవన్నీ నేను చూసుకుంటానప్పు, నువ్వేం కంగారు పడకు అని చెప్పి ఇద్దరు కూడా కొత్త ఇంట్లోకి దిగుతారు. చూడు కవి, ఇది ఇంకా మన ఇల్లు, మనం ఉండడానికి తీసుకున్నాం కాబట్టి ఇంకా మనం ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, ఎవరికి బాధపడాల్సిన అవసరం లేదు, సరేనా అని అప్పు అంటుంది. ఇంకా ఇద్దరు కూడా కలిసి ఆ ఇంట్లో ఉంటారు. ఇక మరో పక్క ఇంకా రాజేమో, లేదు నేను ఎలా అయినా నా తమ్ముణ్ణి ఇంటికి తీసుకురావాలి, వాడు బయట ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో ఏంటో, అసలు ఏం చేస్తున్నాడో ఎక్కడున్నాడో నాకేం అర్థం కావట్లేదు తనలో తనే అనుకుంటాడు రాజ్. ఇంకా రాజ్ ఏమో కళ్యాణ్ కున్న ఒకే ఒక్క ఫ్రెండ్ కి ఫోన్ చేస్తాడు. రే నీ దగ్గరికి ఏమైనా కళ్యాణ్ గాని వచ్చాడా అని అడుగుతాడు రాజ్. లేదన్నా, నేను అమెరికాలో ఉన్నానని మొన్న నాకు ఫోన్ చేశాడు, కానీ నేను అమెరికాలో ఉన్నానురా అని చెప్పాను, ఇదేనన్నా జరిగింది అని రాజ్ కి కళ్యాణ్ ఫ్రెండ్ చెప్తాడు. ఇంకా ఆ విషయాలన్నీ వినంగానే వీడు అసలు ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడున్నాడు అని తనలో తనే ఆలోచించుకుంటూ ఉండగా ఇంకా కావ్య వస్తుంది రాజు దగ్గరికి. ఏంటండి మీ ప్రయత్నాలు ఇంకా ఆపలేదా? నేను చెప్తున్నాను కదా వాళ్ళు బయట ఉండడమే మంచిది, మీరు మళ్ళీ వాళ్ళకి ఎవరికో ఫోన్లు చేసి ఎంక్వైరీ చేస్తారేంటి? ఈ ఇంట్లో వాళ్ళు మమ్మల్ని ఇంకా ప్రశాంతంగా ఉండనివ్వరు, ఇంకా మా ముగ్గురు అక్క చెల్లెళ్ళని పట్టుకుని ఎగతాళి చేస్తూ మాట్లాడుతూనే ఉంటుంది. ఇంకా మీ రుద్రాణి అత్తయ్య, ఇంకా మీ పిన్ని ధాన్యలక్ష్మి అయితే అసలు ఇంకా చెప్పనే అక్కర్లేదు, ఇంకా ముగ్గురు గురించి మా ముగ్గురు గురించి ఇలాగే మాట్లాడుతూనే ఉంటారు, ఇంకా అపార్థాలు ఎక్కువ అవుతాయి. వాళ్ళు బయట ఎన్ని కష్టాలు పడినా వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు, వాళ్ళనైనా ప్రశాంతంగా ఉండనివ్వండి అని రాజ్ తో అంటుంది కావ్య. ఇంకా రాజ్ ఏమో, చూడు కళావతి, నువ్వు కూడా ఈ ఇంట్లోకి వచ్చిన మొదట్లో నువ్వే ఎంత ఇబ్బంది పడ్డావో నీకు తెలుసు, నాకు తెలుసు. ఈ ఇంట్లో వాళ్ళందరూ కూడా నిన్ను ఫస్ట్ లో ద్వేషించారు, కానీ మరి ఇప్పుడు మా ప్రేమించట్లా. ఎవరైనా అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది. అలాగే మా పిన్ని కూడా అప్పుని అర్థం చేసుకోవడానికి కొంత సమయం కావాలి. అందుకు వాళ్ళు బయట ఉంటే ఏం ప్రయోజనం? అలాంటిది ఈ ఇంట్లో ఉంటేనే మా పిన్ని అయినా అప్పు గురించి అర్థం చేసుకుంటుంది. నువ్వు అదెందుకు ఆలోచించలేకపోతున్నావు? అందుకే అడుగుతున్నాను. వాడు నీ మాట వింటాడు, నువ్వు పిలిస్తే ఖచ్చితంగా వస్తాడు. చెయ్యి కళావతి, ఒక్కసారన్నా ఫోన్ చేసి మాట్లాడు అని రాజ్ కావ్యతో అంటాడు. ఇంకా కావ్యేమో తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది. గతంలో నేను స్టోర్ రూమ్ లో ఉన్నాను, బయట వీళ్ళందరూ నన్ను వెళ్లిపోమన్నా గాని గుమ్మం బయటే నుంచున్నాను. ఇలాగ వీళ్ళు బయట ఉండడం కూడా అంత మంచిది కాదు. నిజమే, వీళ్ళు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఏంటో. అసలే కవి గారికి బయటకు వెళ్లి బతకడం కూడా చేత కాదు, ఎన్ని తిప్పలు పడుతున్నారో ఏంటో అని తనలో తనే ఆలోచించుకుంటూ ఉంటుంది కావ్య. సరేనండి, నేనే అపార్థం చేసుకున్నాను, మీతో పాటు నేను వెతుకుతాను. సరేనండి, నేను కూడా ఎలా అయినా ఇంటికి తీసుకురావడానికి ప్రయత్నిస్తాను అని కావ్య రాజ్ తో చెప్తుంది. ఏంటి కళావతి, నిజమా? పోనీలే, కనీసం ఇప్పుడైనా నన్ను అర్థం చేసుకున్నావు. వాడు బయట ఉండి ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో, మనం ముందు వెంటనే వెళ్లి వెతికి తీసుకొద్దాం రా కళావతి అని ఇద్దరు కారులో బయలుదేరతారు. ఇక మరో పక్క కారులో రాజ్ కావ్య ఇద్దరు మాట్లాడుకుంటూ, ఏంటండి ఎక్కడికని వెళ్లి వెతుకుదాం ఇప్పుడు అని అడుగుతుంది కావ్య. లేదు చూడు కళావతి, కళ్యాణ్ కి ఫ్రెండ్స్ ఎవరు ఎక్కువ లేరు, ఒక్కడే ఉన్నాడు, వాడు కూడా అమెరికాలో ఉన్నాడంట. ఇప్పుడు వాళ్ళని ఎక్కడని ఉండుంటారంట చెప్పు అని అనంగానే, అప్పుకి ఫ్రెండ్స్ ఉన్నారండి, డెలివరీ బాయ్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర ఏమన్నా వెళ్లారేమో ఒకసారి వెళ్లి కనుక్కుందాం అని కావ్య అంటుంది. ఇంక సరే కళావతి అని రాజ్ కూడా ఇద్దరు కలిసి డెలివరీ బాయ్స్ దగ్గరికి వెళ్తారు. అప్పు ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్లి, రే అప్పు కళ్యాణ్ గాని ఇక్కడికి ఏమైనా వచ్చారా అని అడుగుతారు. ఆ వచ్చారు, నిన్నంతా ఇక్కడే ఉన్నారు, కానీ ఇప్పుడు అసలు ఎక్కడికి వెళ్లారో ఎందుకు వెళ్లిపోయారో నాకు అర్థం కావట్లేదు. మేం రూమ్ కి వచ్చి చూసేసరికి వాళ్ళిద్దరూ కూడా కనిపించట్లేదు. మేము ఇబ్బందులు పడుతున్నామని ఏమన్నా వెళ్ళిపోయారేమో అని అనుకుంటున్నాం అని డెలివరీ బాయ్ చెప్తాడు. ఇంకా అప్పు ఫ్రెండ్స్ అలా చెప్తారు. ఇంకా కావ్య ఏమో, లేదు మీకు తెలుస్తుంది కదా, మీ ఫ్రెండ్స్ ఇంకెవరైనా ఉన్నారేమో ఒకసారి కనుక్కోండి, వేరే వాళ్ళ దగ్గరికి ఎవరైనా వెళ్ళారేమో. లేదక్క, ఎక్కడికి వెళ్ళుండరు, ఎక్కడికి వెళ్లారో తెలీదు, మేం నలుగురమే కలిసి ఉండేవాళ్ళం, అప్పుకి మేం తప్ప ఇంకెవరు ఫ్రెండ్స్ లేరక్క అని చెప్తాడు. ఇంకా కావ్యేమో, సరేనండి పదండి ఒకసారి బస్తీకి వెళ్లి చూద్దాం, బస్తీలో ఏమన్నా ఉంటున్నారేమో ఒకసారి వెతుకుదాం పదండి, మీరేం బాధపడకండి, ఎలా అయినా ఇద్దరిని ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది అని కావ్య అంటుంది. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు కూడా బయలుదేరి బస్తీ దగ్గరికి వెళ్తారు. ఇంకా కారులో నుంచి వెళ్తూ ఉండగా బస్తీలో ఒక ఆంటీ కనిపిస్తుంది. ఏమండి మీరు ఇక్కడ కారు ఆపండి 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 అని కావ్య ఆపి కిందకి దిగుతుంది. కిందకి దిగి, ఆంటీ బాగున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు, ఇటు ఏమైనా మా అప్పు కళ్యాణ్ గాని ఏమన్నా కనిపించారా అని అడుగుతుంది కావ్య. ఆ అవునమ్మా, మా ఇంటి పక్కనే ఇల్లు తీసుకుని ఉంటున్నారు, ఇప్పుడు ఇంట్లోనే ఉన్నట్టున్నారు, రండమ్మా వెళ్దాం అని చెప్తుంది. ఇంకా సరే ఆంటీ అని చెప్పి రాజ్ ఇంకా కావ్య ఇద్దరు కూడా అప్పు దగ్గరికి వెళ్తారు. రాజ్ ని కావ్యని చూసి అప్పు కళ్యాణ్ ఇద్దరు ఇంకా షాక్ అవుతారు. ఇంకా అప్పు ఏమో ఏంట ఇలా వచ్చారు, దాక్క లోపలికి రా అని కూర్చోబెడుతుంది కావ్యని. ఇంకా రాజ్ ఏమో ఏంట్రా ఇదంతా, ఈ ఇల్లు ఏంటి, మీరు ఇక్కడ ఉండడం ఏంటి, నా మాట విని ముందు మీరింటికి వచ్చేసేయండి. లేదన్నయ్య, నేను ఆ ఇంటికి రాలేను, అప్పుని ఇబ్బంది పెట్టలేను. ఈ వదిన్ని పెళ్ళయి ఇన్ని సంవత్సరాలు అవుతుంది, వదిన్ని ఇప్పటికీ ఎన్ని మాటలు అంటారో నాకు తెలుసు. అలాంటిది ఇప్పుడు నేను అప్పుని అన్ని మాటలు అనిపించలేను, నేను అప్పుని ఇబ్బంది పెట్టలేనన్నయ్య, ఈ విషయంలో నన్ను క్షమించు, నేను ఇంటికి మాత్రం రాలేను అని అంటాడు కళ్యాణ్. ఇంకా కావ్యమో అదేంటి కవి గారు అలా మాట్లాడతారు, లేదు నేను ఆ ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పడినా ఇప్పుడు నన్ను అర్థం చేసుకుని ఎంత బాగా చూసుకుంటున్నారు, మీరు అదెందుకు ఆలోచించలేకపోతున్నారు? నన్ను స్టోర్ రూమ్ లో ఉంచినా బయట ఉంచినా ఎంతమంది ఎన్ని మాటలు అనినా నా ప్రయత్నం నేను చేసి నేను దగ్గర అవ్వలేదు. ఇప్పుడు మా అత్తగారు నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, అలాగే అప్పుని కూడా అంతే ప్రేమగా చూసుకుంటారు మీ అమ్మగారు. అయినా మీ అమ్మగారు మిమ్మల్ని చూడకుండా ఎక్కువ రోజులు ఉండలేరు. నా మాట వినండి, ముందు మీరు ఇంటికి రండి, తర్వాత నిదానంగా కూర్చుని మాట్లాడుకోవచ్చు అని కావ్య చెప్తుంది. సరే వదిన అని కళ్యాణ్ కన్విన్స్ అయ్యి ఇంకా ఇంటికి వస్తారు. కావ్య రాజ్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. అప్పు కళ్యాణ్ ని ఇంటి దగ్గర తీసుకురాగానే ధాన్యలక్ష్మి రుద్రాణి షాక్ అవుతుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఇంకా ధాన్యలక్ష్మి దాన్ని ఇంటికి రానివ్వనని చెప్పాను కదా, దాన్ని ఎందుకు తీసుకొచ్చారు? నాకున్నది ఒక్కగానొక కొడుకు, నా కొడుకు మాత్రమే ఇంట్లోకి రావాలి. నేను అది ఇంటికి వస్తే నేను ఊరుకోను, అది లోపలికి రావడానికి నేను ఒప్పుకోను అని ధాన్యలక్ష్మి అప్పుని తిడుతూ ఉంటుంది. ఇంకా అపర్ణ ముందుకొచ్చి, చూడు ధాన్యలక్ష్మి, నువ్వు పెద్దదానివి, ప్రతి విషయం అర్థం చేసుకోవాల్సిన దానివి, నువ్వే ఇలా మాట్లాడితే ఎలా కుదురుతుంది చెప్పు అని అపర్ణ అంటుంది. ఇంకా కావ్యేమో, చూడండి చిన్నత్తయ్య, మీరు ఏమనుకున్నా ఏం అనుకోకపోయినా మీ అబ్బాయి నా చెల్లెలు మెళ్ళలో తాళి కట్టాడు, అప్పు లోపలికి రాక తప్పదు, అప్పు కవిగారు ముందు మీరు లోపలికి పదండి అని అంటుంది కావ్య. ఈ మాటలకి రుద్రాణి ఇంకా ధాన్యలక్ష్మి షాక్ అవుతారు. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి.